ఏ భద్రాచలం కొండ సీతమ్మ వారి దండ కావాలా నీకు అండ దండ. టక్కు టక్కు టకురి కన్యాకుమారి, టక్కు టక్కు టకురి నా టక్కు టమారి. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న మొత్తం భద్రాచలం పాట పాడుతున్నట్టు భద్రాచలం నుంచి కారు వచ్చిన అనుకుంటారా? భద్రాచలం దమ్మపేట నుండి ఈ కార్ని పెట్టినాం, కారు సోల్డ్ అయిపోయింది, కంగ్రాలేషన్. బట్ పోతే ఏందన్నా చేతితో ఒక గొట్టం పట్టుకొని తిరుగుతున్నావు, నీ గొట్టం కన్నా తీసుకొని తిరుగుతున్నావు ఏందనుకుంటురా? మనకు పోలీస్ కావాలని ఆశ ఉండే చిన్నప్పుడు, బట్ పోతే 10th చదవలే, మొత్తం చదువు ఖరాబ్ అయిపోయింది అప్పట్లో కొన్ని, అందుకే పోలీసు ఉద్యోగం రాలే. కనీసం పోలీస్గా ఉంటే కనీసం గన్ను పట్టుకుంటామని పోలీస్ కాలేజ్ కాబట్టి దీన్నే గన్ అని పట్టుకుంటున్నాం. బట్ పోతే వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ నుండి CHERVOLET AVEO model 2009 petrol version ఈ కార్ ఏదో పెట్టిరు. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident, 1,13,000 kilometres ఏదో రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేసి 75% టైర్స్ ఉన్నాయి. బట్ న్యూ బ్యాటరీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 2009 2024 12th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ మొత్తం ఎక్సలెంట్ ఉందంటున్నారు. దీని ప్రైస్ అన్న 75 అన్నారు, మనం ఒకటే చెప్పినాం 64,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 64,500 స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, కొంచెం తగ్గిస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్తే కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. CHERVOLET AVEO model 2009 2024 12th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, front power window, back manual window, AC chill ఉంది. Company paint, non accident, 75% tyres ఉన్నాయి. ఓకేనా, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 1,13,000 20,000 kilometres reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం ఎక్సలెంట్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, చాలా ఇంటీరియర్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. నాకైతే బాగా నచ్చింది అన్న. ఇంటీరియర్ మొత్తం లెదర్ సీట్ గిట్స్ బాగుంది. కార్ అయితే ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం, మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా అంత కార్లో తిరగడం కోసం అయితే లో బడ్జెట్ కార్లే పెడుతుంది Saif Cars World. Middle class వాళ్ళు తిరగాలి, రోజుకు ఒకటి రెండు కార్లు ఇప్పిస్తున్నాడం తగ్గేదిలే. అందరు కార్లు తిరగాలి. మామయ్య ఇంటికి పోవడం, అమ్మమ్మ ఇంటికి పోవడం, పెళ్ళిళ్ళు, ఫంక్షన్ అన్ని చోట్ల మన ఖాందాన్ తగ్గేది లేదు. కారులో పోవాలి, అందరు పోతే మనం పోకూడదా? మనం కూడా కారులో పోవాలి, మంచిగా తిరగాలి. వర్షాకాలం వచ్చిందనుకోండి ఎట్లా పోవాలన్నా కూడా వర్షాలు మనం తడుచుడు గిడుచుడు కారులో మంచిగా తిరగాలన్నా ఖాందాన్లో తక్కువ రావద్దు. కారు అయితే ఇది ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్ బై స్టాప్ లా రైట్ అమ్మా.
CHERVOLET AVEO model 2009 petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి 75-80% టైర్స్ ఉన్నాయి, ఓకేనా? 2009, 2024 12th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? న్యూ బ్యాటరీ ఉందంటున్నారు. ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉందంటున్నారు. 2009, 2024 12th month 30 ending వరకు ఉందన్న, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంకా 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంటీరియర్ చూడవచ్చు, లోపల వుడెన్ డాష్ బోర్డ్ ఉంది. మొత్తం కార్ అయితే చాలా బాగుంది. లెదర్ సీటింగ్ కానివ్వండి, సెంట్రల్ లాకింగ్ కానివ్వండి, power steering, front power windows ఉన్నాయి. 1,30,000 kilometers reading తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా? కార్ అయితే ఇది. దీని ప్రైస్ 75,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 64,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం, ఓకే అన్నారు. 64,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? ఇంకేం చదువుతానా? మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా తిరగడం కోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Right.